మంచిర్యాల జిల్లాలో మంచిర్యాల కార్పొరేషన్ ఏర్పాటు పూర్తయింది. నస్పూర్ మున్సిపాలిటీ, మంచిర్యాల మున్సిపాలిటీతో పాటు ఐదు గ్రామాలను కలిపి ఏర్పడిన ఈ కార్పొరేషన్ పరిధిలో అరవై వార్డులు ఉన్నాయి. ఇక్కడ మొత్తం ఒక లక్ష ఎనభై రెండు వేల మంది ఓటర్లు ఉన్నారు. మంచిర్యాలలో మొదటిసారి జరగనున్న కార్పొరేషన్ ఎన్నికల నేపథ్యంలో మున్సిపల్ కమిషనర్ సంపత్ కుమార్ మాట్లాడుతూ ఎలక్షన్ కమిషన్ ఆదేశాల మేరకు ఓటర్ల జాబితా సిద్ధం చేసే పనులు పూర్తయ్యాయని తెలిపారు. అన్ని పార్టీలతో సమావేశాలు నిర్వహిస్తూ ఓటరు జాబితాపై సలహాలు, సూచనలు తీసుకుంటున్నామని వివరించారు. కార్పొరేషన్ ఎలక్షన్లకు సిబ్బంది పూర్తిగా సిద్ధంగా ఉన్నామని కమిషనర్ స్పష్టం చేశారు.
మంచిర్యాల కార్పొరేషన్ అనేది ఆ, నస్పూర్ అండ్ మెర్జ్డ్ విలేజెస్ ఉన్నాయి. ఒక ఐదు మెర్జ్డ్ విలేజెస్ను కలిపి ఆ, ఆ, జనవరిలో ఏర్పాటు చేయడం జరిగింది. ఆ, దాని ప్రకారంగా అరవై వార్డ్స్ను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ అరవై వార్డ్స్లో లక్ష ఎనభై రెండు వేల మంది ఓటర్స్ ఉన్నారు. Voter list electro draft electorals publish చేయడం జరిగింది. దాంట్లో ఎస్సీ ఎస్టీకి సంబంధించిన డేటా అనేది మన దగ్గర అవైలబుల్ ఉంది. బట్ బీసీ ఎలక్టోరల్ సంబంధించిన డేటా అనేది ఎలక్ అవైలబుల్ లేదు. అది చీఫ్ ప్లానింగ్ ఆఫీసర్ గారికి లెటర్ పెట్టేసి ఆ బీసీ ఓటర్స్కి సంబంధించిన డేటా తెప్పించుకోవడం జరుగుతుంది. ఆ తర్వాత state election commission guidelines మేరకు రిజర్వేషన్ ప్రక్రియ కూడా ఆ, మేము కొనసాగ ప్రారంభిస్తాం.